ఇవాళ పెడుతురు సారు, ఇవాళ పెడుతురు.
అమ్మా నిన్న ఇవాళ 15 రోజులు అయింది వచ్చి నువ్వు.
ఏడు
15 రోజులైనా వడ్లు ఇంకా పెట్టలే.
పెట్టలే సారు.
రఘునవ్వ, మీరేంది బిడ్డ? మీ పిల్లలా?
పిల్లలే.
ఏం పేరు నాన్న? భవాని. మీనా. మీనా ఏం చదువుతున్నది? డిగ్రీ. ఏం బాపు నీకు ఉపేదే? ఎన్ని రోజులే పోసి వడ్లు?
15 రోజులు.
15 రోజులే. ఏమంటుండ్రు?
ఏమంటారు, గిన్నె ఆపుతా ఉన్నారు.
15 రోజులైనా ఇంకా కొంటలేరు.
ఇవాళ
వరదలు లేవు సారు. శనిగిపోయినా పోతూనే ఉండే, గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టే ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుండ్రి. ఇప్పుడు 2203 రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం. వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్ల స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు ఆర్డీఓకి అందరికి మాట్లాడతా.
సరే సారు.
కవర్లు లేవు సార్.
15 రోజులు అయిందా మీరు వచ్చి వడ్లు
15
15 రోజులు
పోసి?
రోజులు
ఇది అయితే ఎనిమిది 15 రోజులు మాదే 15.
18 రోజులు అయింది సార్.
18 రోజులు.
ఇక
18 రోజులు అయింది.
నీ పేరేంది?
పోతూనే ఉన్నాం.
మోహన్ రెడ్డి,
మోహన్ రెడ్డి పోసి 18 రోజులు అయింది. నువ్వు బాపు?
బాలరెడ్డి మోహన్ రెడ్డి
కుమార వర్కోలు నారాయణ.
వర్కోల్ నారాయణ, నువ్వు పోసి 15 రోజులు అయింది.
15
అమ్మ పోసి 15 రోజులు అయింది.
ఆమె కూడా 18 రోజులకు వచ్చింది, మాకన్నా మొదలే వచ్చింది.
ఏం సారు, ఇక
15-18 రోజులైనా ఇంకా కొంటలేరు.
అయింది.
కొంటలేరు.
ఇయో 3 2 కట్టిన ఒక్కొక్కటి అట్లా పోతుంది మోపున.
రెండు లారీలు పోయినాయి సార్ ఇప్పుడు.
2 లారీ
రెండు
చిన్న లారీ ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దది ఒక లారీ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
బుడ్డది ఒక లారీ
వాళ్ళు ఎవరు లేరా?
ఆ బుడ్డ లారీ ఒక
ఎలా
ఎవరు లేరు.
దమ్మతుంది వాళ్ళకు.
మా దిక్కేందో మా దేశంలో మాకు ఇదే బతుకు ఇక రైతులం.
ఏంటి
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
మోటార్ ఏం కాదు.
రెండు కలిపింది సార్, రెండు మోటార్లు కలిపింది సార్.
రెండు మోటార్లు కాలినాయా?
రెండు కాలి 22,000 11,000కు ఒకటి కాలినప్పుడల్లా 11,000
వేలేని కాలినప్పుడల్లా 11,000. నీది 2 సార్లు కాలిందా? ఒక్కడి అడుగుతా నేను, కేసీఆర్ ఉండగా మోటార్ కాలినాది?
కాలేదు సార్, కాలేదు సార్.
ఇక మా అదృష్టమో ఎవరి అదృష్టమో సారు. ఇక
మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కాలిందా?
అయితే ఊకే ట్రిప్లు అయింది సార్,
26 గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ట్రిప్ అవుడు,
ఊకే పోయింది,
వస్తుంది పోతుంది.
మోటార్లు కాలుడు.
వస్తుంది పోతుంది అట్లా ఇట్లా మేస్తుంది, కాలుతూనే సార్.
మోటార్లు కాలుతలేవు. వాడు వడ్లు చక్కగా కొనడు, మోటార్లు కాలబెట్టాడు, రైతు బంధు జల్దీ అయ్యాడు.
ఏది లేదు సార్, కాపులో లేదు, రైతు బంధు లేదు. కానీ ఈ వర్షాలన్న 2 రోజులు గుంజుకుంటే ఏంటో పోతే.
ఏ లోన్ లేవు.
చెప్తా నేను మాట్లాడతా. మీరైతే తొందరపడి తక్కువ ధరకు అమ్ముకుండ్రి.
Okay sir,
ఇక ఏం loan ఉన్నది, ఏం లేవు.
నేను ఇవాళ ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా కార్లో కూర్చొని, తొందర తొందరగా కొనమని చెప్తా.
okay sir, okay sir,
మీరు తొందరపడి మాత్రం తక్కువ ధరకు అమ్ముకోకండి.
okay sir, okay sir.
అంటే 1600కు 1800కు అమ్ముతున్నట్టు కొందరు కళ్ళాల మీద
నువ్వెంత క్వింటల్కు?
అదే అదే సార్,
అమ్ముకుంది. 2203 రూపాయలు రావాలి. ఇంకా వాడు బోనస్ అన్నాడు 550 ఎగబెట్టిండు.
ఓకే సార్,
కానీ ఇక బోనస్ ఎగబెట్టిండు
సరే
22.
కానీ కమ్సే కమ్ మద్దతు ధరనన్నా ఆ 2203 రూపాయలు వచ్చేటట్టు ఇన్నే అమ్ముంది.
ఏమో నా వానకి ఆగింది పని.
నేను ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా, తొందరగా కొనమని చెప్తా.
మంచిది, ఓకే సార్, మంచిది సార్.
తడిచినాయి అమ్మ మీ అందరి?
బాగా ఏం తడలే సార్,
అందరి తడిచినాయి,
నీ
కొంచెం కడలు
నీళ్ళే నీళ్ళు.
పేరేందమ్మా?
కడలు.
రాజమణి. ఎప్పుడు పోసినావు వడ్లు? పట్టేందుకు కూలికి వచ్చిండ్రా?
మంచిదమ్మా, నేను మాట్లాడతాను.
సరే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.